నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మీ జీవితానికే అర్థం వచ్చే ఒక బంగారం లాంటి శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మొత్తం మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఆ సంతోషంలో మీరు మద్యం సేవించవచ్చు, అలా మాత్రం చెయ్యకండి. వ్యసనాల వల్ల మనకి రాబోయే అదృష్టం కూడా దూరమైపోవచ్చు. సంతోషాన్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి, రెట్టింపు అవుతుంది. మీకు బాధ వచ్చినా సరే మీ ప్రేమైన వారితో పంచుకోండి, అది మొత్తం తగ్గుతుంది. విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు దక్కుతాయి. వీళ్ళు ఉత్సాహంగానే గడుపుతారు. బంగారం, వెండి కొనుగోలు చెయ్యాలన్న ఆలోచన పెరుగుతుంది. నిరుద్యోగులు పోటీ పరీక్షలలో లేదంటే ఇంటర్వ్యూలలో విజయాలు సాధిస్తారు. మీ భాగస్వామితో కలిసి వస్తు వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన విషయాలలో ధైర్యంగా ముందుకు సాగుతారు. మీ వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ముందుకు సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. మీ భాగస్వామి సహాయ సహకారాలతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. వివాహ ప్రయత్నాలు సానుకూలంగా మారతాయి. దైవ దర్శనం చేసుకోండి. వ్యయ ప్రయాసాలు ఉన్నా కూడా ముఖ్యమైన కార్యక్రమాలు పట్టుదలగా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ప్రమోషను లేదా స్థానచలన మార్పులు గోచరిస్తున్నాయి. మీకు బద్ధశత్రువులుగా ఉన్న కొందరు మీ స్నేహితులవుతారు. వ్యాపారాలలో అధిక లాభాలను గడిస్తారు. ఉద్యోగస్తులకు పదవోన్నతి గోచరిస్తుంది. చిత్ర పరిశ్రమ వారికి, క్రీడాకారులకు ఆకస్మికంగా విదేశాలకు వెళ్లవలసి రావచ్చు. వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆర్థికంగా మీరు పడుతున్న ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారాలు ముందుకు సాగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబంలో ఏమైనా సికాకులు ఉండడం, సంతానం లేమితో బాధపడుతున్న వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా పూజించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల ఈ సకల కోరికలు నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.